స్మైలీ వచ్చి నర్సరీ క్లాసు హోంవర్క్ అయితే ఇచ్చినారంట. ఇదైతే డ్రాయింగ్ బుక్ తీమా. ఇక్కడైతే హోంవర్క్ అని రాసి ఇచ్చినారు. కలరింగ్ ఉండు, ఆగు ఆగు, కలరింగ్ చేయాలి. ఇక్కడ చూడు, ఇది ఎట్లుందో. ఈ వాటర్ ఏ కలర్లో ఉంది? ఏ కలర్ మీది?
బ్లూ.
బ్లూ కాదు, స్కై బ్లూ. ఈ కలర్ కొట్టు, ఇక్కడ కొట్టు. ఇక్కడ వచ్చినాడు చూడు వాడు. కలర్ కొట్టు మొత్తం చూడు. ఇక్కడ ఎలా ఉందో అలా కొట్టు, సరేనా? బయట పోకుండా కొట్టాలా, నీట్గా కొట్టు, సరేనా? స్మైలీకి హోంవర్క్ అయితే ఇచ్చినారు, డ్రాయింగ్, కలరింగ్. బయట పోకుండా కొట్టుమా. ఇది ఇట్లా లైన్ దాటి పోకూడదు, సరేనా? ఇక్కడ ఎలా కొట్టినారో అలానే కొట్టు. ఇక్కడ కొట్టు, పెయింటింగ్ చేయి, కలరింగ్ చేతలే.
అన్ని నీళ్ళు ఉంటాయా?
కలరింగ్ చేయాలి. వాటర్ బయట పోకుండా కలరింగ్ చేయి. కింద పెట్టుకో, ఇట్లా పెట్టుకొని చేయి.